Guntur జిల్లా పెదరావూరు జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణాల అవకతవకలపై మంత్రి నాదెండ్ల మనోహర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇళ్ల నిర్మాణంలో నాణ్యత లేదని అధికారులపై ఫైర్ అయ్యారు. ఇళ్ల నిర్మాణంలో కూడా వివక్షత చూపుతారా అంటూ అసహనం వ్యక్తం చేశారు ఆయన. డబ్బులున్న వాడికి ఒక న్యాయం, డబ్బులు లేని వాళ్ళకి, కట్టుకోలేని వాళ్ళకి మరో న్యాయమా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల ఇచ్చిన ఇళ్ల స్థలంలో కంటే బాగా ముందుకు కట్టుకున్నప్పటికీ ఎందుకు అనుమతిస్తున్నారని నిలదీశారు ఆయన. నాణ్యత లేకుండా ఇళ్ల నిర్మాణం చేస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. జగనన్న ఇళ్ల కాలనీలో ఇళ్లు అమ్మబడును అని పెట్టిన బోర్డును మంత్రి నాదెండ్ల మనోహర్ చూసి ఆశ్చర్యపోయారు. గంజాయి తాగుతున్న యువకుల వల్ల అర్ధరాత్రిళ్లు ఇబ్బందులకు గురవుతున్నామని లబ్ధిదారులు వాపోవడంతో ఈ రోజు నుంచి పెట్రోలింగ్ పెంచాలని పోలీసులను ఆదేశించారు.
ఇల్లు మీ కొడుకుదా? ఏం పేరు?
మరోవైపు తెనాలిలో ఇళ్ల నిర్మాణాల అవకతవకలపై ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్తో కమిటీ వేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా అధ్యయనం చేసి జరిగిన అక్రమాలపై నివేదిక తనకు సమర్పించాలని సూచించారు.
259. మీ నంబర్ ఏంటండి? ఏం మాట్లాడుతున్నా?